ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల ఆర్థిక సేవాపరమైన అంశాల్లో పే రివిజన్ కమిషన్ పీఆర్సీ పాత్ర అత్యంత కీలకమైంది. ఇది కేవలం నిర్ణీత కాల వ్యవధులలో వేతన స్కేలును సవరించి జీతభత్యాలు పెంచే ప్రక్రియ మాత్రమే కాదు. ఉద్యోగులు నేడు అనుభవిస్తున్న అనేక సౌకర్యాలు, హక్కులు మరియు సంక్షేమ పథకాలకు పీఆర్సీ సిఫార్సులే పునాది. కాలక్రమేణా వివిధ పీఆర్సీలు చేసిన సిఫార్సుల ద్వారా ఉద్యోగులు, పెన్షనర్లు పొందిన ప్రయోజనాలను వివరంగా పరిశీలిస్తున్నామండి. అందరూ జాగ్రత్తగా తెలుసుకోండి. వేతన స్థిరీకరణ మరియు పదోన్నతులండి. ఎఫ్ఆర్ ఇరవై రెండు బి కింద వేతన స్థిరీకరణ అంటే ఉద్యోగి పదోన్నతి పొందినప్పుడు వారి వేతనాన్ని తదు తదుపరి ఉన్నత స్కేల్లో సరైన దశలో నిర్ధారించడం అనేది ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి నిబంధనల ప్రకారం జరుగుతుంది. ఈ ప్రక్రియను సరళీకృతం చేయడంలో, స్పష్టతను తీసుకురావడంలో పిఆర్సీలు కీలక పాత్ర పోషించాయి. అలాగే ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ఏఏఎస్ ఒకే పదవిలో నిర్దిష్ట కాలం పనిచేసిన ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనం చేకూర్చేందుకు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ప్రారంభంలో పది, పదిహేను, ఇరవై రెండు సంవత్సరాల సర్వీస్కు ఈ పథకం వర్తించేది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడు పిఆర్సీ సిఫార్సుల మేరకు దీన్ని ఎనిమిది, పదహారు, ఇరవై రెండు సంవత్సరాలకు మార్చారు. తర్వాత రెండు వేల పది పిఆర్సీలో ఆరు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు సంవత్సరాలకు సవరించారు. ఇటీవల కొన్ని రాష్ట్రాల్లో రెండు వేల ఇరవై ఇరవై రెండు పిఆర్సీ సిఫార్సుల ద్వారా ముప్పై సంవత్సరాల సర్వీస్కు కూడా ఈ పథకాన్ని విస్తరించడం జరిగింది. ఇది ఉద్యోగుల దీర్ఘకాలిక సేవకు గుర్తింపు. అలాగే అర్జిత సెలవు ఈఎల్ ఎన్ లీవ్ నిల్వ మరియు నగదు మార్పిడండి. గతంలో ఈఎల్ నిల్వ గరిష్ట పరిమితి నూట ఎనభై రోజులు మాత్రమే ఉండేది. తర్వాత పిఆర్సీల సిఫార్సుల్లో ఇది రెండు వందల నలభై రోజులకు, ప్రస్తుతం అనేక ప్రభుత్వ విభాగాల్లో మూడు వందల రోజులకు పెంచబడింది. తర్వాత పదవి విరమణ సమయంలో ఉద్యోగి ఖాతాలో ఉన్న ఈఎల్ను గరిష్ట పరిమితికి లోబడి నగదుగా మార్చుకునే సౌకర్యం కల్పించబడింది. ఒకవేళ ఈఎల్ నిల్వ మూడు వందల రోజుల కంటే తక్కువగా ఉంటే మిగిలిన బ్యాలెన్స్ను అర్ధ వేతన సెలవు నుండి కూడా నిర్దిష్ట నిష్పత్తిలో నగదుగా మార్చుకునే వెసులుబాటును కూడా కొన్ని పిఆర్సీలు కల్పించడం గమనార్హం. అలాగే ప్రసూతి సెలవండి, మెటర్నిటీ లీవ్ మహిళా ఉద్యోగులు సంక్షేమంలో ఇది ముఖ్యమైన అడుగు. ప్రారంభంలో తొంభై రోజులు మాత్రమే ఉండేది. తర్వాత దీన్ని నూట ఇరవై రోజులకు, ప్రస్తుతం నూట ఎనభై రోజులకు పెంచారు. ఇది శిశువు మరియు తల్లి ఆరోగ్యానికి దోహదపడుతుంది. అలాగే పితృత్వ సెలవండి, పెటర్నిటీ లీవ్ తండ్రి కూడా నవజాత శిశువు సంరక్షణలో పాలు పంచుకునేందుకు వీలుగా ఈ సెలవును ప్రవేశపెట్టారు. రెండు వేల ఐదు పిఆర్సీ సిఫార్సుల మేరకు మొదటిసారిగా పితృత్వ సెలవును ప్రవేశపెట్టారు. సాధారణంగా ఇద్దరు జీవించి ఉన్న పిల్లల వరకు ఒక్కొక్క కాన్పునకు పదిహేను రోజులు చొప్పున గరిష్టంగా ముప్పై రోజులు ఈ సెలవు మంజూరు చేయబడుతుంది. అలాగే చైల్డ్ కేర్ లీవ్ అండి, మహిళా ఉద్యోగులు తమ పిల్లల పద్దెనిమిది సంవత్సరాల లోపు అనారోగ్యం, పరీక్షలు వంటి అవసరాలకు ఈ సెలవును ఉపయోగించుకోవచ్చు. మొదట రెండు వేల పదిహేను పీఆర్సీ లేదా ఆ కాలపు సిఫార్సుల ద్వారా అరవై రోజులు మంజూరు చేశారు. తర్వాత కొన్ని సందర్భాల్లో దీన్ని నూట ఎనభై రోజుల వరకు లేదా సర్వీసు మొత్తంలో ఏడు వందల డెబ్బై రోజుల వరకు విడతల వారీగా పెంచారు. అలాగే అలవెన్స్లు అండి. ముందుగా హెచ్ఆర్ఏ, హౌస్ రెంట్ అలవెన్స్. ఉద్యోగులు నివసించే నగరం, పట్టణం ఆధారంగా హెచ్ఆర్ఏ శాతాలు మారుతుంటాయి. గతంలో ఎనిమిది, పన్నెండు, ఇరవై వంటి స్లాబ్లు ఉండేవి. రెండు వేల పది పీఆర్సీ లేదా ఆ ప్రాంతీయ పీఆర్సీ దీన్ని పన్నెండు, పద్నాలుగు పాయింట్ ఐదు, ఇరవై ఇరవై శాతంగా సవరించింది. ఇవి రాష్ట్రాలను బట్టి మారుతూ ఉంటాయి. అలాగే రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ లేదా ఆ ప్రాంతీయ పీఆర్సీ జనాభా, నగరాల వర్గీకరణ ఆధారంగా పది, పన్నెండు, పదహారు శాతంగా పునఃవర్గీకరించింది. ఈ మార్పులు జీవన వ్యయం ఆధారంగా జరుగుతాయి. అలాగే డిఏ డిఆర్ అండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పీఆర్సీ లేదా ఆ కాలపు పీఆర్సీ నుండి డిఏ లెక్కింపులో ఒక స్థిరత్వం వచ్చింది. అంతకుముందు బేసిక్ పే స్లాబ్లను బట్టి డిఏ రేట్లు మారేవి. ప్రస్తుతం అఖిల భారత వినియోగదారుల ధరల సూచి ఆధారంగా ప్రతి ఆరు నెలలకు డిఏ డిఆర్ రేట్లను ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఇది ధరల పెరుగుదలకు అనుగుణంగా ఉద్యోగ పెన్షనర్ల కొనుగోలు శక్తిని కాపాడుతుంది. గతంలో డిఏ రేటు రెండు పాయింట్ ఐదు శాతం స్థిరంగా పెరిగే విధానం కూడా ఉండేది. కానీ ధరల పెరుగుదల తీవ్రతను బట్టి కొన్నిసార్లు మూడు నెలలకు లేదా ఏడాదికి కూడా పెరిగేది.